నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని టమాటా రైస్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈజీగా లంచ్ బాక్స్లోకైనా మార్నింగ్ టిఫిన్కైనా ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియో ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. మరొకసారి ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేను ఇక్కడైతే ఒక 200 గ్రామ్స్ ఉంటాయి. గ్రామ్స్లోకి వస్తే రైస్, ఉడికించిన రైసు పక్కన పెట్టుకున్నాను. ఇది పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నానండి. అది కొంచెం వేడైన తర్వాత ఒక 3 పావులు ఆయిల్ అయితే వేసాను. అలా అది కొంచెం వేడైనాక ఒక స్పూన్ పోపు గింజలు వేసుకుందాం. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కొంచెం చిటపటమన్న తర్వాత ఉల్లిపాయ వేసుకుందాము. ఉల్లిపాయ, పల్లీలు. ముందుగా అయితే పల్లీలు వేసాను, ఒక పెద్ద చెంచా పల్లీలు వేసాను. పల్లీలు వేగుతుంటాయి కదా, మరి నేనైతే సిమ్లో పెట్టి చేస్తున్నాను. ఈ పల్లీలు వేగుతున్నప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక్కటే పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసాను. ఒక క్యారెట్ సన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక రెబ్బ కరివేపాకు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా వేయించుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసాను. మనం తీసుకున్న రైస్కి సాల్ట్ సరిపోను వేసాను. చాలపోతే లాస్ట్లోనే కలుపుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి కదా మనకు సాల్ట్ వేస్తే, అందుకని కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. కొత్తగా చూస్తున్నవారు ఎవరైనా ఉంటే గమనించండి. ఇప్పుడు టమోటాలు అయితే ఒక 3 చిన్నవి తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. మనకు రైస్ తక్కువ కాబట్టి కొంచెం తక్కువే వేసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఏదైనా ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకోవాలండి. ఎక్కువ పదార్థం చేస్తే ఎక్కువ టమోటా అయినా క్యారెట్ అయినా ఎక్కువ వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ అంతా పసుపు వేసాను. కొంచెం అంత చిటికెడు ధనియాల పొడి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలిపి పెట్టుకోవాలి. నిదానంగా వేయించుకోవాలి. అడుగంటకుండా మాడకుండా ఉండాలండి. చూసుకోవాలి జాగ్రత్తగా, దగ్గరుండి చేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసాను. ఆ గరం మసాలా చిటికెడు అంతే, మనకి తక్కువ కాబట్టి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా ఉడికిపోతుంది మనకి. కొంచెం అంత కారం, చిన్న స్పూన్ కదా, ఆ స్పూన్తో కారం వేసాను. ఇక అంతే, మనకి దీంట్లో ఏమీ వేసేది అవసరం లేదు. ఒక కొత్తిమీర తప్ప అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాము. అలా నిదానంగా ఉడికించేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా కారం కారంగా బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మనకి టమాటా అంతా ఉడికిపోయింది, పోపు అంతా రెడీ అయిపోయింది. మనం తీసుకున్న రైస్ ఏదైతే ఉందో అది వేసేసుకున్నాను. అలా వేసుకొని కలిపేద్దాం. దీన్ని అంతా కూడా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత సిమ్లో నుంచి ఒక 2 నిమిషాలు అలాగా మనం వేసిన మసాలాలన్నీ రైస్కి పట్టే విధంగా మనము ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి దాన్ని.
అలాగ దమ్ము పెట్టినట్టు చూడండి. కొంచెం కొత్తిమీర వేసాను. అది వేసుకొని ఒకసారి కలిపేసుకొని నిదానంగా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. మనకి రెడీ అయిపోయింది. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇంక ఇప్పుడు తీసుకొని మనం డిష్ అవుట్ చేసుకోవటమే. ఎంతో గుమగుమలాడే టమోటా రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. మరి మీ ఇంట్లో ట్రై చేసి చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీ వాళ్ళు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి మరిన్ని వీడియోల కోసం నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాము. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.